అమ్మవారిని మనము ఎక్కడ దర్శించాలి, ఎలా దర్శించాలి అనే దాంట్లో భాగంగా ఈ ఎపిసోడ్ చెప్పుకుందాం. ముందుగా ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు. అమ్మవారిని దర్శించాలన్న సంకల్పం ఉండాలి. కానీ ప్రహ్లాదుడు తన తండ్రి హిరణ్యకశిపునితో చెప్పినట్టు ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే అన్నట్లు అమ్మవారు కూడా అంతే. మనం వెతుక్కోవాలి, కానీ ఎక్కడ వెతికితే అక్కడ కనిపిస్తారు. మనము భక్తిగా వెతుక్కోవాలి, భక్తిగా అమ్మవారిని పిలవాలి. అయితే లలితా సహస్రనామాల్లో మొత్తం 1000 నామాలు అని మనకి తెలుసు. అందులో 22వ నామము తాటంకయుగళీభూత తపనోడుపమండల అనే నామం ఉంది. ఇది 16 అక్షరాల నామము. అమ్మవారి చెవులకు తపన మండలము అంటే సూర్యమండలము, బుడుప మండలము అంటే చంద్రమండలము రెండూ కూడా అమ్మవారి చెవులకి తాటంకాలు. అలాగే నేత్రములు, వక్షస్థలంలో కూడా అమ్మవారికి సూర్యచంద్రులే ఉన్నారు. సూర్యభగవానుడు మనకి ప్రాణశక్తిని ఇస్తున్నాడు. ఈ ప్రాణశక్తితో వృక్షాలు ఏం చేస్తున్నాయంటే సూర్యుని నుంచి ప్రాణశక్తిని గ్రహించి ఆహారం తయారు చేసుకుంటున్నాయి. మనము ఆ ఆహారాన్ని మనం స్వీకరిస్తున్నాం. మరి చంద్రుల వారు ఏం చేస్తున్నారు అంటే వారి వల్లనే ఔషధ మొక్కలన్నీ, ఓషధులన్నీ పండుతున్నాయి అని, అలాగే నేను చంద్రుడనై ఓషధులను పండిస్తున్నానని భగవద్గీతలో స్వామివారు చెప్తారు. అంటే మనము ఒకసారి ఆలోచించండి, మనకి చూపునిచ్చేది సూర్యభగవానుడు. ఒక్కరోజు కనుక మనకి వెలుతురు లేకపోతే ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. అలాగే మన మనసుకి అధిపతి చంద్రుడు. సూర్య చంద్రులు కనుక లేకపోతే మన ఇంద్రియాలేవి పనిచెయ్యవు. ఇప్పుడు చూడండి, ఎంత సులువుగా మనము అమ్మవారిని దర్శించవచ్చు. సూర్యోదయానికి ముందే నిద్ర లేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఇక మీదట ప్రతిరోజు ఆ సూర్య భగవానునికి నమస్కారం చేసుకోండి.
ఒకవేళ మీకు కనుక ఆదిత్య హృదయం చదవటం వస్తే ఆదిత్య హృదయం చదువుకోండి, లేదా నేర్చుకోండి. ఇక సూర్యభగవానులంటే అమ్మవారి నేత్రస్థానంలో, శ్రవణ స్థానంలో, మనల్ని పోషించేటప్పుడు వక్షస్థల స్థానంలో ఉన్నారు. అలాగే చంద్రోదయం సమయంలో కూడా చంద్రుల వారికి భక్తిగా, శ్రద్ధగా, కృతజ్ఞతగా నమస్కారం చేయండి. మనము జీవితంలో అలవర్చుకోవాల్సిన మొట్టమొదటి గుణాలలో ఒకటి కృతజ్ఞత. ప్రతి మొక్కని, చెట్టుని గౌరవంగా, ప్రేమగా చూడండి. ప్రతి మొక్కలో, గింజలో, కాయలో ఇప్పుడు ఎవరి శక్తి ఉందో మనకు అర్థమైంది కదా. మనము ఒక జామ పండుని తీసుకుని ఇందులో ఈ ఔషధ విలువలు ఉన్నాయి అని చెప్తుంటే అవి ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ పోషణ శక్తిని, ఔషధ గుణాలని ఎవరు ఆ జామ పండులో నింపారు? మనం తీసుకునే ప్రతి ఆహారంలో ఔషధ విలువలు కూర్చి ఆహారాన్ని ఔషధంగా మార్చిన మన అమ్మని ఎక్కడో దర్శించాల్సిన అవసరం ఏముంది? సూర్య భగవానుల నుంచి ప్రాణశక్తిని గ్రహించిన ప్రతి చెట్టు, ప్రతి మొక్క ఆహారాన్ని తయారు చేసుకుంటుంటే వాటిల్లో ఔషధ విలువలు, ఔషధ గుణాలు అన్నీ నింపుతున్న వారు ఆ చంద్రభగవానుడు అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అంటే మనము చెప్పుకుంటూ ఉంటాం కదా, తోటకూర తింటే ఈ ప్రయోజనం ఉంది, పాలకూర తింటే ఈ ఔషధ గుణాలు. ఔషధ గుణాలు అంటే పాలకూర తింటే కండ్లకి మంచిది, కంటి చూపు మెరుగవుతుంది. ఈ ఔషధ గుణాలు అన్నీ నింపుతున్న వారెవరు? చంద్రభగవానులు. అంటే ఆ ఔషధ గుణము ఎవరిది? చంద్రభగవానుడిది. ఆ చంద్రుల వారు ఎవరు? అమ్మవారి శ్రవణ స్థానము, నేత్రస్థానము, పోషణ స్థానము. అంటే మన నిత్య జీవితంలో మనకి ఎంత దగ్గరగా అమ్మవారు ఉన్నారో ఆలోచించండి. ఆహారాన్ని తీసుకుని వచ్చేటప్పుడు అంటే లేదా ఆహారాన్ని మనం పండించుకునేటప్పుడు, వాటిని వండేటప్పుడు, అలాగే భుజించేటప్పుడు అమ్మ ప్రతి సందర్భంలో కూడా అమ్మ మనకి ఎంతో ప్రేమతో అందించింది అన్న భావన చేసుకుంటూ కనుక స్వీకరిస్తే మనము తీసుకున్న ప్రతి ఆహారంలో ప్రతి అణువణువు కూడా అమృత తుల్యమైపోయి మనలో సద్భావనలు, సదాలోచనలు కలిగి చక్కటి ఆరోగ్యము మన సొంతమవుతుంది. అందుకే ఆహారం తీసుకునేటప్పుడు మాట్లాడకుండా పూర్తి భక్తిగా, శ్రద్ధగా, ప్రసాదంగా భావించి తీసుకోవాలి అంటారు.
మరి ఇప్పుడైనా ఇకనైనా సూర్యచంద్రులలో అమ్మవారిని దర్శించుకుంటూ ప్రతిరోజు వారికి మనం కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చేసుకుందాము. అంత చక్కగా ఎంత దగ్గరగా అమ్మవారు మనకి ఉన్నారో, అమ్మవారి నేత్రస్థానాల్ని మనం దర్శిస్తున్నాము, శ్రవణ స్థానాల్ని దర్శిస్తున్నాము అంటే ఎంత అద్భుతమైన విషయం ఆలోచించండి. ఇంకా మనం ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో వెతుక్కోవాలా అమ్మవారిని? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః.